Hello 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 అందరికీ స్వాగతం ఒక కొత్త వీడియోలోకి. నా ఇజ్రాయెల్ వీడియోలు మీకు నచ్చాయి అనుకుంటాను. జెరూసలం రెండు వీడియోలు అయ్యాయి కదా, ఇంకా రెండు వీడియోలు ఉన్నాయి. మనం పాలస్తీన్ వీడియో మోస్ట్ ఇంపార్టెంట్, అక్కడ ఏం జరుగుతుందో చూ చూద్దరు కానీ మీరు. అలాగే టెల్ అవీవ్ వీడియో కూడా ఉంది. కాకపోతే ఇవాళ ఒక చిన్న బ్రేక్ అనమాట. ఇవాళ ఫాల్గుణ బహుళ అమావాస్య, అంటే క్రోధినామ సంవత్సరంలో ఆఖరి రోజు. రేపు ఉగాది. ఉగాది పచ్చడి తినడానికి మంచి ఎక్సైటెడ్గా ఉన్నాను. కాకపోతే ఇవాళ ఏమో సూర్యగ్రహణం అనమాట. సో ఇవాళ మన ప్రయాణం స్పేస్లోకి వెళ్ళిపోతున్నాం సూర్యుడి దగ్గరికి. కాబట్టి ఇవాళ సూర్యగ్రహణం చూద్దాం మనందరం కలిసి. ఇది భారతదేశంలో యాక్చువల్లీ లేదు ఇవాళ గ్రహణం. ఇండియా నుంచి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ప్రాబబ్లీ తెలియకపోవచ్చు. కానీ నేను యూకేలో ఉంటాను కాబట్టి ఇక్కడ మాకు పాక్షిక సూర్యగ్రహణం ఉందన్నమాట. అంటే పార్షియల్ solar eclipse. ఈ గ్రహణాల్లో రెండు టైప్స్ ఉంటాయి. ఒకటి పార్షియల్ అంటే పాక్షికం, ఇంకోటి టోటల్ అంటే సంపూర్ణం. వీటికి అంటే మీకు తెలిసే ఉంటుంది కానీ ఒకసారి చెప్తాను. బేసిక్గా సూర్యుడు ఇక్కడ ఉంటాడు, పెద్ద సూర్యుడు. ఓకే, ఇక్కడ ఈ మాత్రం సైజులో చిన్న భూమి ఉంటుంది. ఇక్కడేమో మధ్యలో ఇంకా చిన్న చంద్రుడు ఉంటాడు. సో ఇక్కడి నుంచి వెలుతురు వస్తే దీని తాలూకా ఈ చంద్రుడి తాలూకా నీడ భూమి మీద పడుతుంది, రైట్? కానీ చంద్రుడు చిన్నగా ఉన్నాడు కాబట్టి భూమి మొత్తం అంతా కూడా నీడ రాదు, ఓన్లీ కొన్ని ఏరియాల్లో మాత్రమే నీడ వస్తుంది. సో ఆ నీడ పూర్తిగా ఉన్న ప్రదేశాల్లో టోటల్ solar eclipse ఉంటుందన్నమాట, అంటే సంపూర్ణ సూర్యగ్రహణం. అదే నీడ ఎడ్జెస్లో ఉంది చూసారా, అక్కడ పార్షియల్ వస్తుంది. అంటే సూర్యుడిని మొత్తం చంద్రుడు ఆక్రమించడు, అంటే మనం చూసినప్పుడు ఓన్లీ కొంత పార్టీ అడ్డంగా ఉంటాడు చంద్రుడు, దాన్ని పాక్షికం అంటారు. సో ఇవాళ ఏంటంటే ఆ పార్షియల్ solar eclipse. మీరు నా ఎయిర్పోర్ట్ వీడియో చూసుంటే, అంటే ఎయిర్ travel ఎలా చేస్తాను అనే వీడియో చూసుంటే దాంట్లో ప్యాషన్ల గురించి మాట్లాడి మనకి ఇలాంటి ప్యాషన్లు, travel లాంటి ప్యాషన్లు ఇంకా చాలా ఉన్నాయి అని చెప్పాను. దాంట్లో ఒకటేంటంటే నేను ఒక అమెచ్యూర్ ఆస్ట్రానమర్ అనమాట. అమెచ్యూర్ అంటే ప్రొఫెషనల్ కాదు అని, సరదాగా చేస్తున్నాను అని. ఆస్ట్రానమీ అంటే ఖగోళ శాస్త్రం అనమాట. మళ్ళీ చెప్తున్నానండి, ఆస్ట్రాలజీ కాదు. ఆస్ట్రాలజీ అంటే జ్యోతిష్య శాస్త్రం, ఆస్ట్రానమీ ఆస్ట్రానమీ అంటే ఖగోళ శాస్త్రం, అంటే స్పేస్ గురించి, తర్వాత స్టార్స్ అంటే నక్షత్రాలు, ప్లానెట్స్ గ్రహాలు, వీటన్నిటి గురించి స్టడీ చేయడం అనమాట. దాటితో పాటు ఇంకా డీప్ స్పేస్లో కూడా గ్యాలక్సీస్, తర్వాత మొత్తం బేసిక్గా గ్యాలక్సీలు, నెబ్యులాస్ అని అంటారు అనమాట. అవన్నీ వాటన్నిటి గురించి నేను రీసెర్చ్ చేస్తూ ఉంటాను అనమాట.
అదే కాకుండా నేను ఒక అమెచర్ ఆస్ట్రో ఫోటోగ్రాఫర్ని కూడా, అంటే వాటన్నిటికీ ఫోటోలు తీస్తూ ఉంటాను. సో ఇవాళ నేనేం చేస్తున్నాను, సూర్యగ్రహణం కదా మరి తీయాలి కదా. సో ఇది నా టెలిస్కోప్, దాంతో సూర్యగ్రహణాన్ని మనం వీడియో అండ్ ఫోటోలు తీస్తాం అనమాట. అది మీకు చూపెడతాను. ఓకే, ఫస్ట్ దీన్ని సెటప్ చేస్తా. సెటప్ చేసిన తర్వాత మళ్ళీ మీతో మాట్లాడతాను. ఓకే, ఆ సెటప్ ఎలాగుంటుంది ఏంటి అని. ఓకే, సెటప్ అయిపోయిందండి. బేసిక్గా ఇది నా టెలిస్కోప్. దీన్ని రిఫ్రాక్టర్ టెలిస్కోప్ అంటారనమాట. సో ఇలాంటివి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టెలిస్కోప్స్ ఉంటాయి. ఇది రిఫ్రాక్టర్, తర్వాత రిఫ్లెక్టర్ అని ఇంకోటి, తర్వాత ఎస్సిటి అని ఇంకోటి, ష్మిట్ క్యాసిగ్రెయిన్, ఇలాంటివి చాలా ఉన్నాయి. నా దగ్గర ఉన్నవి ఈ మూడు, మీకు చూపెడతా తర్వాత మిగతా టెలిస్కోప్లు కూడా. బట్ ఇవేంటంటే ఇది కొంచెం ఈజీ అనమాట, ఇది ఇది ఆపరేట్ చేయడం. ప్లానెట్స్కి వాటికి వేరేది వాడతాం. అలాగే ఒక్కొక్క దానికి ఒక్కొక్క టెలిస్కోప్లు అండి. సన్కి అయితే నేను ఇది వాడతాను. దీని వెనకాతల ఇదిగో ఇక్కడ ఒక కెమెరా ఉంది, దీని పక్కన ఇంకోటి ఉంది, మీకు కనిపిస్తున్నదో లేదో తెలియదు కానీ ఒక గైడ్ కెమెరా అంటారనమాట. రాత్రిపూట ఏమైనా స్టార్స్ని ట్రాక్ చేయాలి అంటే, ట్రాకింగ్ అంటే ఇప్పుడు మీరు చూస్తే రాత్రి స్టార్స్ బేసిక్గా అన్నీ కూడా ఈస్ట్ నుంచి వెస్ట్కి వెళ్తూ ఉంటాయి, ఆర్ రదర్ ధ్రువ నక్షత్రం ఉంటుంది, దాని చుట్టూ తిరుగుతాయి. సో ఆ ట్రాకింగ్ అంతా ఈ మౌంట్తో అవుతుంది, మెయిన్గా ఈ మౌంట్తో అవుతుంది. దీన్ని మౌంట్ అంటారు అనమాట, equatorial mount, German equatorial mount అంటారు. దీంతో అది ట్రాక్ చేస్తుంది అన్నమాట. ఇదే main most important piece, telescope కన్నా కూడా ఇంపార్టెంట్ పీస్ ఆఫ్ ఎక్విప్మెంట్ ఆస్ట్రోఫోటోగ్రఫీకి ఇదనమాట. సో ఇది ట్రాక్ చేస్తుంది. ఆ గైడ్ కెమెరాతో ఏంటంటే చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు అన్నీ దాంతో అవుతాయి అనమాట. సో అది ఈ కంప్యూటర్కి కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఈ కంప్యూటర్ నుంచి నేను మొత్తం అంతా కంట్రోల్ చేస్తాను అనమాట. మాన్యువల్గా చేస్తే కొంచెం అలైన్మెంట్ అవి తప్పు అయిపోతాయి. సో అంతా కంప్యూటర్ నుంచి చేస్తాను. రాత్రిపూట చల్లగా ఉన్నప్పుడు యూజువల్లీ ఇంట్లో నుంచే మొత్తం అంతా. సో హాయిగా వెచ్చగా లోపల ఒకసారి సెటప్ అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళి వెచ్చగా కూర్చొని లోపల నుంచి అంతా చేసుకోవడం కంట్రోల్ అనమాట. సో ఇప్పుడైతే మనకి సూర్యగ్రహణం, వెదర్ కూడా బాగుంది. లక్కీగా క్లౌడ్స్ లేవు మనకి. లాస్ట్ రెండేళ్ళ నుంచి నేను ఎప్పుడు సెటప్ చేసినా సరే మబ్బులు వస్తున్నాయి, అసలు చేయడమే అవ్వట్లేదు అనమాట. సో ఇవాళ మీ అదృష్టం అనుకోండి, మబ్బులు లేవు. సో ఆల్మోస్ట్ టైం అయ్యింది, స్టార్ట్ అయ్యే టైం ఇంకొక అరగంట ఉంది యాక్చువల్లీ. సో సెటప్ అంతా అయిపోయింది, దీంట్లో కూడా ప్రాపర్గా ఉంది, ట్రాకింగ్ కూడా అంతా. ఇప్పుడు సూర్యుడు కదులుతూ ఉంటాడు కదా, ఈ మౌంట్ బేసిక్గా అది చూసుకుంటుంది అనమాట. Most important most important most important, ఎప్పుడూ కూడా సూర్యుడిని గ్రహణం రోజే కాదండి, ఎప్పుడూ కూడా సూర్యుడిని డైరెక్ట్గా కళ్ళతో చూడొద్దు. పర్మనెంట్ డ్యామేజ్ అవుతుంది మీ కళ్ళకి, దానికి సొల్యూషన్ లేదు.
కాబట్టి ఎప్పుడూ కూడా డైరెక్ట్గా కళ్ళతో సూర్యుడిని చూడొద్దు. గ్రహణం రోజు మరీ ఇంపార్టెంట్, ఎందుకంటే గ్రహణం రోజు జనరల్గా చూస్తాం కాబట్టి. ఇలాంటి గ్లాసెస్ దొరుకుతాయి, సూర్యుడిని చూసే గ్లాసెస్, అలాంటివి కొనుక్కోండి. అండ్ చీప్వి కొనొద్దు. ఏదో అద్దానికి మసిపూసి చూస్తాము, లేదా అద్దం అంటున్నా గ్లాసుకి మసిపూసి చూస్తాము, ఇలాంటివి కూడా చెయ్యొద్దు. ప్రాపర్ గ్లాసులు కొనుక్కోండి. కొనుక్కుంటే మీ కళ్ళకి సేఫ్గా ఉంటుంది. ఇమీడియట్గా మీకు తెలియకపోవచ్చు, తెలియచ్చు కూడా, కానీ పర్మనెంట్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి ఎప్పుడూ కూడా డైరెక్ట్గా సూర్యుడిని చూడొద్దు. అలాగే టెలిస్కోప్ కూడా అదే వర్తిస్తుంది. టెలిస్కోప్ని కానీ డైరెక్ట్గా సూర్యుడి వైపు పెట్టామంటే మొత్తం అంతా బగ్గు, కెమెరా దగ్గర నుంచి అంతా. కాబట్టి దీనికి కూడా ఇది ఉంది చూడండి, ఫిల్టర్, సోలార్ ఫిల్టర్ అంటారనమాట. సో ఇప్పుడు ఇది పెట్టుకొని హాయిగా మనం చూసుకోవచ్చు. సూర్యుడిని చూస్తున్నాను చూడండి, అక్కడి నుంచి నీట్గా చాలా క్లియర్గా కనిపిస్తుంది సూర్యుడు అది. సో ఇప్పుడు మనం ఒక అరగంట సేపు వెయిట్ చేయడమే, ఇంకేం పని లేదు. సో ఈ లోపల ఏంటంటే నేను చెప్పాను కదా మీకు, వేరే వాటికి కూడా ఫోటోలు అవి తీసానని. సో అవన్నీ చూపెడతాను, వాటి గురించి మాట్లాడుకుందాం. అది అయ్యా సూర్య సూర్యుడు గ్రహణం స్టార్ట్ అయ్యే లోపల. ఇదిగో ఇది చూడండి, ఇదేమో జూపిటర్. జూపిటర్ అంటే బృహస్పతి లేదా గురుడు అని కూడా అంటారు. అలాగే జూపిటర్కి ఇంకో ఫోటో కూడా తీసాను, ఇది చూడండి. ఇక్కడ అయో అని జూపిటర్ తాలూకా ఒక గ్రహం, అంటే ఒక మూన్ లాంటిది అనమాట వాళ్ళకి. జూపిటర్కి చాలా గ్రహాలు ఉన్నాయి, దాంట్లో ఒకటి, దాని తాలూకా నీడ పడుతుంది అది చూడండి. ఆ నీడ మధ్యలో ఉన్న వాళ్ళకి జూపిటర్ మీద ఎవరైనా ఉంటే, ఎవరు లేరులేండి, ఉంటే వాళ్ళకి అక్కడ గ్రహణం ఉంటుంది అనమాట. ఆ ఎడ్జ్లోని ఇప్పుడు మనకున్నట్టు పార్షియల్ ఎక్లిప్స్ ఉంటుంది. అలాగే ఇది చూడండి, ఇదేమో సాటర్న్. సాటర్న్ అంటే శనీశ్వరుడు. సో దానికి ఆ రింగులు అవి చూసారు ఎంత బాగుందో, అది సాటర్న్. అలాగే ఇదేమో మార్స్. మార్స్ అంటే కుజుడు లేదా అంగారకుడు అనమాట. మిగతా మిగతా ప్లానెట్స్కి ఫోటోలు తీసాను కానీ అవేమి అంత మనకేమి డీటెయిల్స్ ఏమి తెలియవు అనమాట. సో ఈ మూడిటికి మనకు క్లియర్ డీటెయిల్స్ కనిపిస్తాయి. ఎందుకంటే వీనస్ని తీసినా సరే ఒక మంచి ఒక నక్షత్రంలాగా ఉంటుంది, అది తప్పితే ఇంకేం ఉండదు. అలాగే కొన్ని గ్యాలక్సీలకు కూడా తీసాను చూడండి. ఇదేమో వర్ల్పూల్ గ్యాలక్సీ అంటారు దీన్ని. గ్యాలక్సీ అంటే బిలియన్ల మిలియన్ల స్టార్స్ తాలూకా సమూహం అనమాట. ఇప్పుడు మన సూర్యుడు ఒక స్టార్, సూర్యుడు చుట్టూ ఇన్ని గ్రహాలు ఉన్నాయి, ఇదంతా ఒక స్టార్ సిస్టమ్ అనుకుంటే ఇలాంటి బిలియన్లు బిలియన్లు కలిపి ఒక గ్యాలక్సీ ఉంటుంది. మన గ్యాలక్సీ పేరు మిల్కీ వే. అలాంటి అలాగే ఇది ఇంకోటి అనమాట, వర్ల్పూల్ గ్యాలక్సీ. అలాగే ఇది ఇంకోటి బోర్డ్స్ గ్యాలక్సీ.
తర్వాత ఇది మనకి అన్నిటికన్నా దగ్గరగా ఉన్న గెలాక్సీ ఆండ్రోమెడా. ఇది చాలా సంవత్సరాల తర్వాత ఈ గెలాక్సీ అండ్ మన మిల్కీ వే గెలాక్సీ కలిసిపోతాయట. అలాగే కొన్ని నెబ్యులా, నెబ్యులా అంటే ఇప్పుడు స్టార్స్ కానీ ఫార్మ్ అవుతున్నప్పుడు లేదా ఎండ్ అయిపోయిన తర్వాత ఈ స్టార్స్ అంతా పేలిపోయి డస్ట్ లాగా ఫార్మ్ అవుతుంది అనమాట, గ్యాస్ అండ్ డస్ట్. అలాగే ఫార్మ్ అవుతున్నప్పుడు కూడా గ్యాస్ అండ్ డస్ట్తోనే ఫార్మ్ అవుతుంది. సో అలాంటి నెబ్యులాలు కూడా కొన్నిటికి తీసాను చూడండి. తర్వాత ఇది ఒరాయన్ నెబ్యులా, ఇది మనకి కనిపిస్తూ ఉంటుంది నేకెడ్ ఐకి ఆకాశంలో చూస్తే. ఇదేమో సిగార్ గెలాక్సీ, అది సిగార్ లాగా ఉంటుంది కాబట్టి దీన్ని సిగార్ గెలాక్సీ అని పేరు పెట్టారు. ఇది బ్లాక్ I Galaxy. కంటి మీద కొడితే ఎలాగవుతుందో పైన దెబ్బ తగిలితే కంటి మీద అలాగవుతుంది కాబట్టి దాన్ని బ్లాక్ I Galaxy అన్నారు. అది ఇలాంటివి చాలా ఫోటోలు తీసానులేండి, కానీ అలా చూపెడుతూ ఉంటాను మీకు మధ్య మధ్యలో ఎప్పుడు కుదిరితే అప్పుడు. ఓకే, ఆల్మోస్ట్ టైం అయింది మనకి. లేదండి ఇంకా పది నిమిషాలు ఉంది టైము. సో ఈ లోపల మనం క్విక్గా నా మిగతా టెలిస్కోపులు చూద్దామా. ఇది నా ఆస్ట్రానమీ షెడ్, దీంట్లోనే అన్నీ ఉంటాయన్నమాట. ఇదిగో చూడండి, ఇదేమో న్యూటోనియన్ అని చెప్పాను కదా, టూ హండ్రెడ్ ఎంఎం న్యూటోనియన్ అనమాట. ఇది న్యూటోనియన్ కానీ రిఫ్లెక్టర్ కానీ అంటారు దీన్ని, అదొకటి. ఇది ఇంకోటి ఈ మధ్యలో ఉంది, ఇది ఇది ఎస్సిటి ష్మిట్ కాసిగ్రైన్ టెలిస్కోప్. అలాగే ఇది కూడా ఇప్పుడు పెద్దది చూశారు కదా, అలాంటిది ఇంకొంచెం చిన్నదనమాట. ఒక్కొక్క పర్పస్కి ఒక్కొక్కటి వాడతాం. ఇది వన్ ఫిఫ్టీ ఎంఎం న్యూటోనియన్, ఇది టూ హండ్రెడ్ ఎంఎం న్యూటోనియన్. ఒక్కొక్క పర్పస్కి ఒక్కొక్కటి వాడతాం అనమాట. ఇప్పుడు ప్లానెట్స్కి వాటికి ఇది చాలా బాగుంటుంది ఎస్సిటి, అదే మోస్ట్ ఎక్స్పెన్సివ్. కొన్ని కొన్ని లో కొంచెం తక్కువ ఫీల్డ్ ఆఫ్ వ్యూ ఉన్న వాటి కోసం ఈ పెద్దది వాడతాను. అలాగే ఆల్ పర్పస్ ఆల్మోస్ట్ అన్నిటికీ అది వాడుకోవచ్చు అనమాట, కొంచెం హై ఫీల్డ్ ఆఫ్ వ్యూ ఉండడానికి. ఇది తర్వాత ఇప్పుడు మనం వాడుతున్న రిఫ్లెక్టర్ రెండు ఆల్మోస్ట్ సేమ్ లాగుంటాయి, కాకపోతే ఇది తక్కువ, కొంచెం ఎక్కువ కష్టపడాలి, అది కొంచెం ఖరీదు, తక్కువ కష్టపడాలి. అలాగే ఇవన్నీ దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ అనమాట. ఈ బ్యాగుల్లో ఉన్నాయి కెమెరాలు, వైర్లు, ఎట్సెట్రా ఎట్సెట్రా. అండ్ ఇదిగో కంప్యూటర్లో మీకు ఇలా కనిపిస్తుంది అనమాట, అక్కడ క్యాప్చర్ అవుతున్నది. డిఫరెంట్ సెట్టింగ్స్ అవన్నీ మనం పెట్టుకోవచ్చు. దాన్ని చూసి మనం మొత్తం అంతా ఇక్కడ రికార్డ్ అవుతుంది అనమాట. గ్రహణం స్టార్ట్ అయిపోయిందండి. గ్రహణం టైంలో ఏంటంటే మీకు ఏదైనా మంత్రోపదేశం అయితే గాయత్రి మంత్రం కానీ లేదా మృత్యుంజయ మంత్రం కానీ ఇలాంటివి అది చదువుకుంటూ ఉండండి. నేనేమో గాయత్రి మంత్రం చదువుకుంటూ ఉంటాను. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. లేదు అంటే ఏదైనా స్తోత్రమైనా చదువుకోవచ్చు, లేదా దేవుడి పేరైనా చెప్పుకుంటూ ఉండొచ్చు. అలా చేస్తే మంచిది అని. ఎందుకు ఏమిటి అని నన్ను అడగొద్దు. మీకు నచ్చితే చేయండి, లేకపోతే మానేయండి. నేనైతే చేస్తున్నాను. అండ్ బై the way, మీకు చెప్పడం మర్చిపోయాను, నేను ఆస్ట్రానమీలో యాక్చువల్లీ చదువుతున్నాను, యూనివర్సిటీలో చదువుతున్నాను పార్ట్ టైం. నేను ఇగో ఈ ఎక్విప్మెంట్ అది ఉంది కదా, దీంతో నేను కొంచెం డేటా అది కలెక్ట్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఎక్సో ప్లానెట్స్ అంటే వేరే నక్షత్రాల గ్రహాలు అనమాట. సో ఆ ఎక్సో ప్లానెట్స్ తాలూకు డేటా అది కలెక్ట్ చేసి అప్పుడప్పుడు ఇగో నాసాకి పంపిస్తూ ఉంటా, ఈసాకి పంపిస్తూ ఉంటాను. సిటిజన్ సైంటిస్ట్స్ అంటారు, సిటిజన్ సైంటిస్ట్ డేటా అని. దాంట్లో నేను రిజిస్టర్ అయ్యాను. సో అది చేస్తూ ఉంటాను అనమాట. అరే భలే ఉందండి, స్టార్ట్ అయింది. యాక్చువల్గా చిన్న కట్టు మొదలైంది. ఓకే, మనం ఇంకా గ్రహణం ఎంజాయ్ చేద్దాం. ఓకే, సో అదండి, సూర్యగ్రహణం అయిపోయింది. ఇక్కడ లోకల్ టైం ప్రకారం పన్నెండు కల్లా ఎండ్ అయింది. ఇప్పుడు మెల్లిగా మనం వెళ్ళి స్నానం అది చేసి తలమించి చేయాల్సిన పనులన్నీ చేసుకొని నెక్స్ట్ ఆ భోజనం. సో ఇప్పుడు దీన్ని ఈ సెటప్ని మొత్తం క్లోజ్ చేసేస్తాను. చేసి రాత్రిపూట ఎప్పుడైనా క్లియర్ స్కై ఉన్నప్పుడు మళ్ళీ ఫోటోలు తీసుకోవడం అవన్నీ. సో ఇది ఇక్కడే ఉంటుంది, దీని మీద మంచి వాటర్ ప్రూఫ్ కవర్ అది ఉంటుందన్నమాట. సో ఇజ్రాయెల్ సిరీస్కి బ్రేక్ వచ్చింది దీనివల్ల. సో మీరు ఇది కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. కానీ దీని తర్వాత మన ప్యాలెస్టీన్ వీడియో అయితే నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. అది మాత్రం చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా చూడండి. దాని తర్వాత తెల్లవి వీడియో ఒకటి ఉంది. దాని తర్వాత నెక్స్ట్ ట్రిప్ మంది. అది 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 ఎక్కడికి అనేది ప్రస్తుతానికి సర్ప్రైజ్ అనుకుందాం, చూద్దురుకండి మీరే. ఓకే, ప్యాలెస్టైన్ వీడియో వరకు.